ఇటీవల హైదరాబాద్ సుల్తాన్పూర్ JNTU హాస్టల్ క్యాంటీన్లో చట్నీలో ఎలుక ఈత కొట్టిన ఘటన మరువక ముందే కూకట్పల్లి JNTU క్యాంటీన్లో పిల్లి పెరుగు తాగిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. 2 రోజుల క్రితం కూకట్పల్లి JNTU వసతి గృహంలో విద్యార్థులకు వడ్డించే ఆహార పదార్థాలను పిల్లి తింటున్న వీడియో సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతోంది. వర్సిటీలోని బాలుర వసతి గృహంలో ఆహార నాణ్యత, శుభ్రతపై ఎప్పటి నుంచో ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే విద్యార్థులు పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని చెబుతున్నారు. సమాచారం అందుకున్న ఆహార భద్రతా అధికారులు వసతి గృహాన్ని సందర్శించి సమస్యను గుర్తించి చర్యలకు ఉపక్రమించారు.
డైనింగ్ ఏరియాలో సర్వ్ చేయడానికి పెట్టిన బకెట్లో కర్డ్ తాగడానికి వచ్చేసింది. ఆ వీడియో ఒకటి మనకి సోషల్ మీడియాలో రావడం జరిగింది. సో దాన్ని దృష్టిలో తీసుకొని మేము ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాము. ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత కొంచెము మెషెస్ ఈ కిటికీలకు లేవని అర్థమవుతుంది. సో మెషెస్ లేకపోవడం వల్ల ఈ పెస్ట్, రోడెంట్ అండ్ ఈ క్యాట్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. రెగ్యులర్ ఇన్స్పెక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. సో మెయిన్లీ ఫుడ్ కన్సర్న్స్, ఇట్లా సేఫ్టీ కన్సర్న్స్ ఏమన్నా వచ్చినప్పుడు మేము రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. పైన కమిషనర్ గారికి, మినిస్ట్రీకి మొత్తం రిపోర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో కరెక్టివ్ మెజర్స్ ఎక్కడైతే అవసరమో, ఎక్కడైనా లీగల్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటే ఖచ్చితంగా మేము తీసుకుంటామండి. సో ప్రస్తుతానికి as per inspection report findings అన్నీ మేము మినిస్ట్రీకి, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది.